ఇప్పుడు
కుర్మ సంఘం ఉపాధ్యక్షుడు, కుర్మ సంఘం అధ్యక్షునివి, చామనపల్లి.
అంటే ఇవి ఇప్పుడు జిల్లాల నేను చెప్తే కదా సార్, ఇవాళ
పెద్దపల్లి జిల్లా. ఆ, ఆ.
ఇంతకు ముందులో మనం ఉంటుండే.
అవు, అవు.
ఏ రిజిస్ట్రేషన్ అన్నది ఉన్నది ఒక్క ఓన్లీ ఊర్లో.
అదే ఐలాండ్ దగ్గరనే రిజిస్ట్రేషన్ చేయించారా? కడారి ఐలాండ్ దగ్గరనేనా మీరు?
కాదు.
ఏడ చేసిర్రు?
అది కరీంనగర్లో మీ సేవ కాడ.
మీరే?
కలెక్టర్ ఆఫీస్ కన్నా చేయించిన.
ఐలన్న తెలుసా నీకు?
తెలుసు. ఐలన్న ఎందుకు తెలియదు? మొన్న హైదరాబాద్ అన్నం తినంగా మాట్లాడినా ఆ రోజు.
అదే, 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 అదే. మేము ఆడ మా ఊరిది గిట్టనే మా అధ్యక్షుడు కూడా ఏంటంటే, మన కుర్మ సంఘం రిజిస్ట్రేషన్ అయిందని అంటే, ఏ అయిందని అన్నాడు. మరి ఏది చూపించు అంటే చూపించలేదు. ఇక మీరు ఇక్కడ గొల్లలతో పోరాటం అయితే, అక్కడ మా వాళ్ళతోటి మేమే పోరాటం, మన కుర్మలతోటి మనమే పోరాటం.
మన ఇప్పుడు మన అయింది కదా, కుర్మ సంఘం ఆఫీస్ మన సొంతమా?
అంతా చేసిన ఓకే.
అయితే ఏం చేసినాం?
సంఘం అయిపోయింది.
కుర్మ సంఘం రిజిస్ట్రేషన్ చేయించినాం. కుల సంఘం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఇప్పుడు గొర్రెల కాపర్ల సంఘం అంటే ఏంది? గొర్రెలు కాసేటోళ్ళు ఎవరైనా కానీ ఆ సంఘంలో హక్కుదారులు.
ఉండొచ్చు.
రేపు పొద్దున మనకు దానికి మనం భూమి కొని గొర్రెల కాపర్ల దానికి చేసినాం అనుకో, దానిలో గొర్రెలు కాసేటోడికి ప్రతి ఒక్కరికి హక్కు రేపు పొద్దున నడిచి వచ్చే అవకాశం ఉంది.
అది.
ఇప్పుడు అది పెండింగ్ నడుస్తుంది. అది మా అన్నయ్య పంటనే పేరెంట్ చేసిన, మా అన్నకే చేసిన అది.
అట్లనా?
ఏంటంటే మొత్తం మన మీద తిరగడము చేసుకో.
అదే కదా, తెలియక. ఇప్పుడు ఒకటే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు గిట్ట ఇట్లా ఉంటుంది, ఇది ప్రాసెస్ ఆయన చేసేది కరెక్ట్ అని నేను చెప్పింది అనుకో, ఆయన కొంచెం అర్థమవుతుంది.
అర్థమవుతుంది కదా.
మనటోళ్ళు చెప్పేటోళ్ళు లేరు పక్కకు. ఇప్పుడు
ఇప్పుడు పలానా మనిషి చేస్తాను చెప్పేటోళ్ళు ఉన్నారా?
లేరు. ఇప్పుడు ఆయన చేసేది కరెక్ట్ అని మన వాళ్ళ మనం మాట్లాడద్దు, వేరే ఇంకో వాళ్ళతో మాట్లాడియాల, అప్పుడు నమ్ముతారు.
అయితే మేము నమ్మినాం.
ఇప్పుడు ఇక కుర్మ సంఘం బిల్డింగ్ కట్టించిరా మీరు?
ఆల్రెడీ ఆఫీస్ అయిపోయింది, మంచి బతుకమ్మ కూడా అన్ని అంతా అన్ని మంచిగా అక్కడ మీరు ఇక్కడ ఆఫీసు ఇది కుర్మాడ నుంచి ఇట్లా వచ్చారు.
అంత మంచిగా నడుస్తుంది.
హైలైట్ ఉన్నది చూడు.
అదే, అదే.
ఇప్పుడు తీసుకపోయి చూపించను ఏంది? ఇంత మనం మనిషి గిట్లా వచ్చి మనం కలిసి గిట్లా మనతో మాట్లాడుతాడు.
అదే, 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 అదే.
ఒక ఆఫీసర్ వచ్చిండు కానీ మన కులం గురించి ఎందుకు మాట్లాడుతాడు తను?
అదే, అదే.
అభిమానం అంటే మాట్లాడుతాడు.
కులం అన్నాక నేను మర్రి చెట్టు, గంత చెట్టు అన్నాక నేను వేరే అనుకున్నాను ఫస్ట్. అయితే మరి కులం అన్నవాడికి నేను వెళ్ళిపోతాను అయితే.
మన కుల గౌరవం అంటే గిట్లా ఉంటది. ఇగో గిట్లా అంటే పెద్దలకి ఇట్లా తెలుస్తా.
అదే, అదే.
ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తారు?
మేము ఈ తాటిపల్లి కాడ గొల్లల కుర్మలకు పంచాయతీ సంవత్సరం పొడుగు నడిపించినాం, ఖతం చేసేసినాం. రెండోది ఇక్కడ కోర్కల్ అయింది. కోర్కల్ల గొల్లలకు అక్కడ యాదవులే సర్పంచ్, యాదవులే ఎంపీటీసీ. మనోళ్ళకి ఏం లేదు.
ఏం లేదు.
వాళ్ళు అయితదా పోతదా అని అనుకున్నారు. అటువంటి వాళ్ళు నేను కడారి ఐలన్న ఇద్దరం కలిసిపోయి వాళ్ళకు పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా జై కుర్మా, జై కుర్మా అని అనిపించి, వాళ్ళ లోపల ఇంత భక్తిని శక్తిని నింపించి పోలీస్ స్టేషన్కి పోయినాం. ఆడ నుంచి పాడి కౌశిక్ రెడ్డి దగ్గరికి పోయినాం. మనం అందరం కూడా ఒకటి యూనిటీగా ఉండాలి. వాళ్ళు చేసేది తప్పు, ఫస్ట్ రానన్నారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి పండుగ చేసే టైంకి వచ్చి పక్కన చూస్తున్నారు. వాళ్ళు అవసరమే కల్పించుకునేది లేదు. వాళ్ళకి కావాలంటే వాళ్ళతో మాకు పడదు సార్, వాళ్ళు వేరే చేసుకొని అని చెప్పి వీళ్ళు పండుగ మొదలు పెట్టిర్రు, పండుగ చేసుకున్నారు, ఓడిపోయింది.
తింటావా అన్నం?
అట్లా రెండు ప్లేసులలో కూడా ధైర్యం నింపేటోళ్ళు కావాలి మనకు, కులానికి ధైర్యం నింపేటోళ్ళు కావాలి. అట్లా ఇగో చూడండి, అచ్చమైన కురుమ దండగడియాలు. ఆ? మరి ఇగో ఈ మనుషులు మనం చూడాలంటే కూడా దొరకరు వీళ్ళు.
ఒకసారి మా మల్లేష్‌కు చెప్పు, వీళ్ళు ఎవరని అడుగు, ఏమంటాడు?
ఆ.
ఒకసారి అడుగు.
ఈ కమ్మల్లో ఇలా ఎరికేనా అయ్యా?
ఎరికే, ఎరికే.
చచ్చిపోయిండు ఆయన, అత్తగారు మా ఊరే.
ఆ, ఎరికే. అసలు మరి గింత దూరం అప్పుడు ఎట్లా కలిసిందో కానీ మాకు ఈ ట్రిక్ లేకుండే.